తెలుగులో ఆమె నటనతో అందరినీ మెప్పించి కోట్లాది మంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ను సంపాదించుకున్న స్టార్ హీరోయిన్ సమంత గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అక్కినేని నాగార్జున పెద్ద కుమారుడైన హీరో నాగ చైతన్యను సమంత పెళ్లి చేసుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట పట్టుమని నాలుగేళ్లు కూడా కలిసి ఉండలేకపోయారు. వీరి మధ్య మనస్పర్ధలు రావడంతో వీరిద్దరూ ఇష్టంతోనే విడాకులు తీసుకొని విడిపోయారు. తప్పు ఎవరిదైనా శిక్ష ఇద్దరూ అనుభవించారు. ప్రస్తుతం శామ్ సింగిల్గా ఉంటుంది. కానీ నాగచైతన్య మాత్రం బాలీవుడ్ భామ శోభితా ధూళిపాళ్లను రెండో పెళ్లి చేసుకుని హ్యాపీ లైఫ్ను లీడ్ చేస్తున్నాడు. అయితే ప్రస్తుతం సమంత మూవీస్ చేయకుండా నిర్మాతగా బాధ్యతలను తీసుకొని శుభం మూవీతో మనందరి ముందుకు వచ్చింది. ఈ చిత్రం హిట్ అవ్వడంతో నిర్మాతగా తొలి సక్సెస్ను అందుకుంది. శుభం మూవీ ఆశించని కలెక్షన్ను వసూలు చేయడంతో సమంత సంతోషంగా ఉంది. ఈ సినిమా రిలీజ్ అయిన అన్ని చోట్ల హిట్ టాక్ తెచ్చుకోవడంతో thanks meet కూడా పెట్టింది. అయితే తాజాగా బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ భార్య శ్యామలి పెట్టిన పోస్టు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. డైరెక్టర్ భార్య శ్యామలి నా కోసం ఆలోచించేవారు, వినేవారు, వినిపించేవారు, మాట్లాడేవారు, మాట్లాడించేవారు, రాసేవారిని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటా. నా ఆశీర్వాదాలు కూడా పంపుతూనే ఉంటా అంటూ అంతకు ముందు పెట్టిన ఇక రీసెంట్గా కర్మ ఎవరిని విడిచిపెట్టదు, కానీ సమయం వచ్చినప్పుడు అన్నీ అవే బయటపెడతాయి అంటూ ఇంకో పోస్టును పెట్టింది. ఇక ఇప్పుడు తాజాగా నమ్మకం చాలా విలువైంది. దాన్ని ఒకసారి పోగొట్టుకుంటే మళ్ళీ పొందలేరు. ఆస్తులు పోయినా మళ్ళీ సంపాదించవచ్చు. కానీ నమ్మకం మళ్ళీ తిరిగి పొందలేరంటూ తన ఇన్స్టాగ్రామ్లో రాసుకొచ్చింది.